ప్రేక్షకులకు నమస్కారం. రెండు పర్యాయాలు Sri Ramakrishna ఉలను దర్శించి వచ్చినటువంటి మహేంద్రనాథ్ గుప్తా నిరంతరం ఆయన స్మరణలోనే ఉంటున్నాడు. ఆయన యొక్క ఆనందమయ స్వరూపం అతని మనసులో ముద్ర వేసుకుపోయింది. అలాగే ఆయన యొక్క అమృతవాక్కులు నిరంతరం అతని చెవుల్లో వినిపిస్తున్నాయి. అతను ఇలా తలపోస్తున్నాడు, ఒక పేద బ్రాహ్మడు, ఎక్కువగా చదువుకోనటువంటి వ్యక్తి ఇంత జటిలమైనటువంటి పరతత్వ విషయాల గురించి ఇంత అవగాహన ఎలా ఏర్పరచుకున్నాడు ఆయన? ఇంత తేలిగ్గా పరతత్వాన్ని బోధించినటువంటి వ్యక్తిని నేను ఎంతవరకు చూడలేదు. మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలా ఆయన దగ్గరికి, మళ్ళీ ఎప్పుడు ఆ అమృతవాక్కులు వినాలా అనేటటువంటి ఆతృతలో ఉన్నాడు. మనసంతా ఆయనతోనే నిండిపోయింది. రాత్రింబగళ్ళు అదే స్మరణలో ఉంటూ ఉన్నాడు. ఇలా ఉండగా ఆదివారం వచ్చేసింది. వెంటనే బయలుదేరి మా మూడవసారి దక్షిణేశ్వరానికి చేరుకున్నాడు. అప్పుడు Ramakrishna ల వారు పూర్వం పరిచయమైనటువంటి ఆ గదిలోనే చిన్న మంచం మీద కూర్చుని ఆనందంగా సంభాషణ చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఆదివారం అవటం వల్ల భక్తులతో గదంతా నిండిపోయింది. ఈ భక్తులందరూ కూడా మాకి పరిచయం ఉన్నటువంటి వాళ్ళు కాదు. అందుచేత మా ఏం చేశాడు, మెల్లగా వెళ్ళి గదిలో మూల కూర్చున్నాడు. అక్కడ జరుగుతున్నటువంటి సంభాషణ విషయలోల గురించి అనేది మాకి అవగాహన అయింది. అక్కడ ఒక కుర్రవాడు ఉన్నాడు, 19 సంవత్సరాల కుర్రవాడు, మంచి స్ఫురద్రూపి, అందమైనటువంటి నేత్రాలు, స్ఫూర్తిదాయకమైనటువంటి పలుకులు, భక్తుడి యొక్క లక్షణాలు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. అతడే నరేంద్రనాథ్, కాలాంతరంలో వివేకానంద స్వామి అయినటువంటి నరేంద్రనాథ్. Sri Ramakrishna ఉలు ఈ విషయలోల యొక్క పద్ధతి ఎట్లా ఉంటుంది అనే దాని గురించి మాట్లాడుతున్నారు. భగవంతుణ్ణి గురించి ఆలోచించేవాళ్ళు, ధర్మవర్తనులు అయినటువంటి వ్యక్తులను చూసినప్పుడు ఈ విషయ చింతన గలవారు వాళ్ళని చులకనగా చూస్తారు. అయితే ఏనుగు దారి వెంబటి వెళుతుంటే అనేక జంతువులు మొరుగుతూ ఉంటాయి. కానీ ఆ ఏనుగు పట్టించుకోకుండా తన దారిన తనే వెళుతుంది. ఇలా చెప్తూ ఆయన నరేంద్రుణ్ణి అడిగారు, నరేన్, ఒకవేళ నిన్ను గురించి ఎవరైనా చెడుగా మాట్లాడుకుంటే నువ్వేమనుకుంటావు? కుక్కలు మొరుగుతున్నాయి అనుకుంటాను.
అంత దూరం పోవాల్సిన పని లేదు నాయన, అన్ని జీవుల్లోనూ నారాయణుడే ఉన్నాడు. మంచివారితో స్నేహంగా ఉండాలి, దుష్టులకు దూరంగా ఉండాలి. పులిలో కూడా నారాయణుడే ఉన్నాడు. అలా అని పులిని కావలించుకుంటామా? అది క్రూర జంతువని హెచ్చరించేవాడు కూడా నారాయణుడే కదా. నేను ఒక కథ చెప్తాను విను. ఒక అరణ్యంలో ఒక సాధు ఆశ్రమం నిర్మించుకుని శిష్యులతో నివసిస్తున్నాడు. శిష్యులందరూ ఒక రోజున ఆ సాధువుకి కావలసినటువంటి హోమానికి కావలసిన సమిధలు సేకరించడానికి అడవిలోకి వెళ్ళారు. అంతలో ఒక ఏనుగు ఆ దారిన వస్తుంది. అది ఒక మదించినటువంటి ఏనుగు. ఏనుగు పైన ఒక మావటి ఉన్నాడు. ఆ మావటి, తప్పుకోండి తప్పుకోండి, ఇది మదించిన ఏనుగు, దారిలోంచి తొలగండి అని హెచ్చరిస్తున్నాడు. ఈ శిష్యులందరూ భయపడి ప్రక్కలకి పారిపోయారు. కానీ అందులో ఒక శిష్యుడు మాత్రం గురువుగారి బోధని బాగా వంట పట్టించుకున్నాడు. ప్రతి జీవిలోనూ నారాయణుడే ఉన్నాడని గురువుగారు చెప్పారు కదా, ఏనుగులోనూ నారాయణుడే ఉన్నాడు అని తలచి ఏనుగు ఎదురుగా నుంచుని స్తోత్రపాఠాలు చేయటం మొదలుపెట్టాడు. అక్కడికి ఆ మావటి వాడు హెచ్చరిస్తూనే ఉన్నాడు, తప్పుకోనాయనా. వీడు వినలేదు. ఏనుగులో నారాయణుడు ఉన్నాడని గురువుగారు చెప్పారు, ఎందుకు నేను పక్కకి తప్పుకోవటం అని నారాయణ స్తోత్రం చేస్తున్నాడు. ఆ ఏనుగుకి ఇదంతా ఏం తెలుసు? అది తొండంతో వాడిని చుట్టి పక్కకి విసిరేసింది. ఆ శిష్యుడు ఒళ్ళంతా గాయాలతో స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే అతనితో వచ్చినటువంటి శిష్యులందరూ కూడా ఆశ్రమానికి పరిగెట్టుకు వెళ్ళి గురువుగారికి ఈ సంగతి చెప్పారు. గురువుగారు ఆ శిష్యులు అందరూ కలిసి వచ్చి ఆ కుర్రవాడిని ఆశ్రమానికి తీసుకువెళ్ళి పరిచర్యలు చేసి అతనికి కాస్త స్పృహ వచ్చాక కాసిన పాలు అవి ఇచ్చి సపర్యలు చేశారు. ఇంతలో ఆ శిష్యుల్లో ఒకడు అడిగాడు, ఏరా మేమందరం కూడా ఏనుగొస్తోందని పారిపోమ్మని చెప్తే పారిపోయాం కదా, మరి నువ్వెందుకని అక్కడే నుంచున్నావు అని అడిగితే వాడంటాడు, గురువుగారు చెప్పారు కదా ప్రతి జీవిలోనూ నారాయణుడే ఉన్నాడని, ఏనుగులో కూడా నారాయణుడే ఉన్నాడు కదా, అందుచేత ఏనుగు నారాయణుడికి నమస్కరిస్తూ నుంచున్నాను అన్నాడు. అది విని గురువుగారికి నవ్వు వచ్చింది. నాయనా, ఏనుగు నారాయణుడు సరే, ఏనుగులో నారాయణుడు ఉన్నాడు, మరి పైన మావటి వాడు హెచ్చరిస్తున్నాడు కదా నిన్ను, ప్రతి జీవిలో నారాయణుడు ఉన్నాడని చెప్తున్నావు, మరి మావటిలో ఉన్న నారాయణుడు నీకు కనిపించలేదా? అతని మాట కూడా వినాలి కదా.
అన్నాడు. కాబట్టి ప్రపంచంలో అనేక క్రూర జంతువులు ఉంటాయి, సాధు జంతువులు ఉంటాయి, అనేక రకాలైనటువంటి జీవజాలం ఉంటుంది. అలాగే దుష్టులు ఉంటారు, మంచివారు ఉంటారు, నాస్తికులు ఉంటారు, ఆస్తికులు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. అయితే మనం మంచివారితో సఖ్యతగా ఉండాలి, దుష్టులకు దూరంగా ఉండాలి. కొంతమందితో అయితే ఒకటి రెండు మాటలు మాట్లాడి వదిలేయాలి. మరికొంతమందితో అసలు మాట్లాడకుండా దూరంగా తొలగిపోవటం మంచిది. కాబట్టి దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే, గురువు చెప్పినటువంటి వచనాలని యథాతథంగా ఆచరించడం అవసరమే. అయితే దాన్ని కొంత విశ్లేషణ చేసి దానిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించకుండా గనక ఇప్పుడు ఆ ఏనుగు ముందు నుంచున్న శిష్యుల్లాగా గనక ప్రవర్తిస్తే ఇట్లాంటి కష్టాలు వస్తాయన్నమాట. కాబట్టి గురువుగారి బోధని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనకి తోచిన రీతిలో అర్థం చేసుకోవటం కాదు. ఒకవేళ ఏదైనా సందేహం ఉన్నప్పుడు గురువుగారిని అడిగి తెలుసుకోవటం మంచిది. ఈ సమావేశం ఇంకా ముందు కూడా కొనసాగుతుంది. మళ్ళీ ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్కారం.